గుంటూరులో జరిగిన సెమీ క్రిస్మస్ వేడుకలలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆంధ్ర ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు కాల్వ రవి గారు.
హార్బుల్.
మీ అందరికీ ముందుగా Merry Merry Christmas, happy happy Christmas. అప్పుడే నిద్ర వస్తుంది అనుకుంటా మన అందరికీ. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, గౌరవనీయులు, ఎన్నో పోరాటాలు, ఆటుపోట్లు తిని ఈరోజు దేవుని సేవలో వాడబడుతున్నటువంటి సభాధ్యక్షులు అన్న జ్యోతిరాజ్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు శ్రీని గారికి, శివయ్య గారికి, విచ్చేసినటువంటి పెద్దలకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మోజెస్ గారికి అందరికీ కూడా క్షమించాలి ఎవరన్నా పేరు మర్చిపోయి ఉంటే, రై పాష్ గారికి అందరికీ కూడా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. గత సంవత్సరం కూడా నన్ను జ్ఞాపకం చేసుకొని అన్న జ్యోతిరాజ్ అన్న ఇదే కార్యక్రమంలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మమ్మల్ని ఆహ్వానించడం గతంలో గత సంవత్సరం కూడా నేను రావటం జరిగింది. అయితే రెండు మాటలు నేను మాట్లాడి నేను ముగిస్తాను. ఇది యేసుక్రీస్తు పుట్టుక గురించి, జన్మదినం గురించి, యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అనే దాని గురించి రెండు మాటలు మాట్లాడి నేను ముగిస్తాను. బైబిల్ మీ అందరి దగ్గర ఉన్నాయి కాబట్టి రెండు మాటలు. లూకా సువార్త పది పదకొండవ అధ్యాయం, రెండవ అధ్యాయం పది పదకొండవ వచనాలు చదవలసిందిగా నేను కోరుతా ఉన్నాను.
అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను.
అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజ ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేడు మీకు తెలియజేయుచున్నాను.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు.
దావీదు పట్టణమునందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు.
ఈయన ప్రభువైన క్రీస్తు.
సంతోషం. దేవుడు ఈ రెండు వచనాల్ని దీవించునుగాక. ఇక్కడ దావీదు పట్టణం నందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా.
ఎవరి కొరకు పుట్టి ఉన్నాడు? మన కొరకు పుట్టి ఉన్నాడు. ఒక దేశం కోసం కాదు, ఒక వ్యక్తి కోసం కాదు, లోకమంతా, లోకానికే రక్షకుడు. ఈ ఈ లోకానికి రక్షకుడు మన కొరకు పుట్టి ఉన్నాడని చెప్పని బైబిల్ వాక్యం ద్వారా మనం చూస్తా ఉన్నాం. ఈరోజు చూస్తూ ఉంటే చాలా మంది సేవకులు కావచ్చు, లేదా హిందూ మత పెద్దలు కావచ్చు, లేదా ముస్లిం మత పెద్దలు కావచ్చు, వీరందరికీ నేను కుల మత భేదాలు పార్టీలు ఏదీ లేకుండా అందరి గురించి రెండు మాటలు చెప్పదలుచుకున్నాను ఈ వేదిక మీద. ఈ మధ్య నేను చూస్తూ ఉంటే, ఫేస్బుక్లో చూస్తూ ఉంటే ఎక్కడ చూసినా కూడా ఒక దేవుణ్ణి ఇంకొక మతం విమర్శిస్తూ ఉంది, ఒక మతం ఇంకొక మతాన్ని విమర్శిస్తూ ఉంది, ఒక కులం ఇంకో దేవుని వ్యతిరేకిస్తూ ఉంది. నేను చెప్తా ఉన్నాను, భారతదేశం భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా సహోదరులుగా ఉండాలని చెప్పని మన ప్రతిజ్ఞ కూడా, మన పాఠ్య పుస్తకాల్లో కూడా ప్రతిజ్ఞ కూడా ఉంటుంది. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులని. అంటే భారతదేశంలో ప్రతి ఒక్క వ్యక్తి కూడా సహోదరి సహోదరులాగా ఉండాలని చెప్పని దాని అర్థం. ఇక్కడ ఏమవుతుందంటే ఒక మతాన్ని ఇంకో మతం వ్యతిరేకిస్తూ ఉంది, ఒక కులాన్ని ఇంకో కులం వ్యతిరేకిస్తూ ఉంది, ఒక దేవుణ్ణి ఇంకొక మతం వ్యతిరేకిస్తూ ఉంది. దయచేసి ఏ ఒక్కరు కూడా ఇలాంటి క్రియలు మానుకోవాలి. నేను ఒక పాస్టర్లకి కాదు, సేవకులకు కాదు, హిందూ మత పెద్దలకు కావచ్చు, లేకపోతే క్రైస్తవ మత పెద్దలకు కావచ్చు, ముస్లిం మత పెద్దలకు కావచ్చు, ఒకరికి కాదు, ఇది అందరికీ చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఎవరి తండ్రి వారికే గొప్ప. నా తండ్రి నాకు గొప్ప, మీ తండ్రి మీకు గొప్ప. అంతేగాని ఇంకొకరు తండ్రిని మనం హేళన చేయటం, కించపరచడం అనేది అది క్రైస్తవ్యం అనేది కాదు. కాబట్టి మనం అందరం కూడా దయచేసి ఈ క్రిస్మస్ ఫంక్షన్ కార్యక్రమంలో తప్పకుండా ఇది వ్యాపించాలి. నేను చెప్పబోతున్నట్టు రెండు మాటలు, ఎందుకంటే చాలా చోట్ల అల్లర్లు జరుగుతూ ఉన్నాయి, చాలా చోట్ల దాడులు జరుగుతూ ఉన్నాయి. అవన్నీ మానుకోవాలి. మనం ఒకరిని విమర్శిస్తే వాళ్ళు మరలా మన దేవుణ్ణి విమర్శిస్తారు, మనం ఇంకొక దేవుణ్ణి విమర్శించడం అది సరైన పద్ధతి కాదు. కాబట్టి అది మానుకోవాలని చెప్పని నా ఈ మనోవేదన. ఎందుకంటే గత చాలా కాలం నుంచి నేను అది చూస్తూ ఉన్నాను, వింటూ ఉన్నాను. ఇక మూడోదిగా పోతే ఈ దేశానికి మొదటిగా సువార్త ఎప్పుడు వచ్చిందంటే మన వాళ్ళు అందరూ అంటూ ఉంటారు, ఈ మధ్యకాలంలోనో లేకపోతే ఒక పది సంవత్సరాలు, ఒక వంద సంవత్సరాలు, ఒక వెయ్యి సంవత్సరాలు కాదు. ఈ దేశానికి సువార్త అనేది అమెరికా కంటే ముందు వచ్చింది, లండన్ కంటే ముందు వచ్చింది, ఆస్ట్రేలియా కంటే ముందు వచ్చింది. అన్ని దేశాల కంటే ఈ దేశానికి సువార్త దేవుడు పుట్టినటువంటి టైంలోనే పంతొమ్మిది యాభై మూడో మొదటి దశాబ్దం యాభై మూడులోనే ఈ దేశానికి సువార్త రావడం జరిగింది. ఇప్పుడు వచ్చింది కాదు సువార్త. ఎవరి ద్వారా వచ్చింది సువార్త ఈ దేశానికి అంటే యేసుక్రీస్తు శిష్యులలో ఉన్నటువంటి తోమా ద్వారా ఈ దేశానికి సువార్త వచ్చింది. అంటే ఈ మధ్యకాలంలో మతాలు, కులాలు ఇవన్నీ ఉన్నాయి. పోనీ ఈ సువార్త ఎక్కడి నుంచి వచ్చింది? అమెరికా నుంచి అంటే అమెరికా ఆ కాలం అసలు లేదు. అమెరికానే కాదు, ఈ భూభాగంలో కొన్ని దేశాలే లేవు. యేసుక్రీస్తు పుట్టినప్పుడు ఈ భూభాగంలో కొన్ని దేశాలు, అమెరికా పుట్టింది పదిహేను వందల సంవత్సరంలో, ఇప్పుడు అప్పుడు లేదు అమెరికా, కొన్ని దేశాలే లేవు అప్పుడు. అంటే దేవుడు ఈ దేశాన్ని ఎంతగా ప్రేమిస్తున్నాడంటే తన శిష్యుల్లో ఉన్నటువంటి ప్రియ శిష్యుడైనటువంటి తోమా ద్వారా ఈ దేశానికి మొదటి శతాబ్దంలోనే దేవుడు చనిపోయిన తర్వాత యాభై మూడో శతాబ్దం యాభై మూడో సంవత్సరంలోనే ఈ దేశానికి సువార్త రావడం జరిగింది. కాబట్టి మిత్రులారా, నేను చెప్పదల్ చెప్పదలసింది ఒకటే, సుదీర్ఘమైనటువంటి క్రైస్తవ్యం మన కోసం మనం బ్రతకడం కాదు, ఇతరుల కోసం కూడా బ్రతకాలి. మనల్ని మనం ప్రేమించుకోవడం కాదు. దేవుడు ఏమన్నాడంటే నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించాలి. అంటే మనల్ని మనం ప్రేమించుకోవడం కాదు, మన ఇతరులను కూడా ప్రేమించాలి, మన శత్రువులు కూడా ప్రేమించాలి అని దేవుడు చెప్తా ఉన్నాడు. మనతో పాటు ఇతర దేశాలు కూడా మనం ప్రేమించాలి, శత్రువులను కూడా ప్రేమించాలని చెప్పని నేను చెప్తా ఉన్నాను. ముఖ్యంగా క్రిస్మస్ పండుగ అంటే మనం ఏదో కొత్త బట్టలు వేసుకున్నాం, పిండి వంటలు కొట్టుకున్నాం, తిన్నాం, పండుగ చేసుకున్నాం. దేవుడు అది కాదు జరిగేది. దేవుడు చెప్పింది అది కాదు. దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి ఆరాధించాలి, దేవుణ్ణి ఘనపరచాలి. ఏమన్నాడంటే దేవుడు బైబిల్ ఒక వాక్యం ఉంది, నేను ఏదైతే మనం విత్తుతామో దాన్నే తిరిగి కోస్తాం. ఎదుటి వారికి మనం ఏదైతే మనం చేస్తామో దేవుడు మన పట్ల అదే చేస్తాడని చెప్పని జ్ఞాపకం చేసుకోవాలని కోరుకుంటూ, ముఖ్యంగా మీ అందరికీ ఒక చిన్న ఇరవై రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు మనం చూస్తే చర్చి కావచ్చు, మసీదు కావచ్చు, లేదంటే గుడి కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కడైనా నిర్మించుకోవచ్చు, ఎక్కడైనా ఎవరి మతాన్ని వాళ్ళు ప్రకటించుకోవచ్చు, ఎవరి దేవుని వాళ్ళు ప్రకటించుకోవచ్చు. ఇందులో అడ్డుపడటానికి ఎలాంటి హక్కు ఎవరికి లేదు. అది భారతదేశం మనకి ఇచ్చినటువంటి భారత రాజ్యాంగం, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి హక్కు. మనకే కాదు, ఈ భూమి మీద ఉన్నటువంటి, ఈ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి కూడా, ప్రతి కులానికి కూడా, ప్రతి మతానికి కూడా అంబేద్కర్ గారు మనకి ఇచ్చినటువంటి హక్కు అది ప్రతి ఒక్కరికి వర్తించిందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా అన్న జ్యోతిరాజన్న సేవలో ఎంతో వాడబడతా ఉన్నాడు. ఇంకా ఆయన ముందుకెళ్ళాలి, దేవుని మార్గంలో నడవాలి, కొన్ని ఆత్మల్ని దేవుని వైపు నడిపించాలని, ఆయనకి ఆ దేవుడు ఎప్పుడూ అండగా తోడుగా ఉండాలని, దాంతో పాటు మీరందరూ కూడా ఆయనకి అండగా ఉండి నడిపించాలని చెప్పి కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, ముఖ్యంగా మా అన్న జ్యోతిరాజ్ అన్నకి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై Thank you thank you.